నమస్తే, welcome to Y S M news. ఈ నెల ఇరవై ఐదున హన్మకొండ జిల్లా కేంద్రంగా జరిగే భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ పిలుపునిచ్చారు. శనివారం మునగాల మండలం తిమ్మారెడ్డిగూడెంలో ఏర్పాటు చేసిన సంఘం మండలం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల్లో అనేక హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేసేందుకు మీనమేషాలు లెక్కిస్తుందని, ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా వికలాంగుల సమాజం పట్ల నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శిస్తుందని, అసెంబ్లీ ఎన్నికల ముందు అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని, ఆర్టీసీలో వికలాంగులకు వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని, వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తామని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ గుర్తిస్తామని ఆనాడు పీసీసీ అధ్యక్షుని హోదాలో కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న వికలాంగులకు ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజాపాలన పేరుతో సంబరాలు చేసుకుంటూ సమాజంలో అట్టడుగులో ఉన్న వికలాంగుల సామాజిక వర్గాన్ని చులకన చేస్తున్నారని, వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేసేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై రాజీలేని పోరాటం కొనసాగించేందుకు గాను ఈ నెల ఇరవై ఐదున హనుమకొండ జిల్లా కేంద్రంగా జరిగే రాష్ట్ర సదస్సులో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ ప్రకటించి తమ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపిన ఆయన, రాష్ట్ర సదస్సును విజయవంతం చేసేందుకు ఇప్పటి నుంచి అన్ని జిల్లాల్లో ఉన్న రాష్ట్ర నాయకులు, జిల్లాల అధ్యక్షులు, జిల్లాల ముఖ్య నాయకులు, సంఘం మునగాల మండల అధ్యక్షులు గోపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షుడు గోగుల శేఖర్ రెడ్డి, ఆరూరి బాబు, అల్వాల రమేష్, గుమ్మడెల్లి ఆంజనేయులు, దారావత్ లచ్చు, జక్కరి నరసమ్మ, భూతం వెంకటమ్మ, ఫల్దోస్ భిక్షమమ్మ, శ్రీరాములు, లక్ష్మయ్య, ఎల్లబోయిన ఆలియమ్మ, దోడ్ల దశరథ తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి అన్ని జిల్లాల శ్రేణులు, అదేవిధంగా ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు పిసిసి అధ్యక్షుని హోదాలో మీరే అనేక సందర్భాలలో చెప్పారు, అనేక వేదికల మీద చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఆ వచ్చే నెల నుంచే మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే మీ పింఛన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పి చెప్పారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తిగా వస్తుంది, మరి నేటి వరకు కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఎందుకు చేయలేదో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి. వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పేసి ఇరవై తొమ్మిదో అంశంగా వికలాంగుల అంశాన్ని చేర్చారు. వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనన్నా నెరవేర్చారు అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఏడాది పరిపాలనలో కనీసం వికలాంగుల సమాజానికి ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు బతుకు జీవుడు అంటూ కాలం వెల్లదీస్తూ దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. చాలీ చాలని పింఛన్లతోని ఇవాళ వికలాంగుల సమాజ సమస్యలతో అల్లాడిపోతున్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నెల నుంచే పింఛను అదనంగా చేస్తాం, మేము పింఛ పింఛన్ పెంచుతాం, ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో వికలాంగులు పడుతున్న ఇబ్బందులు కనిపించట్లేదు అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఆలోచన చేయాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వికలాంగుల పింఛన్ను ఆరు వేల రూపాయలు పెంచాలి. దాంతోపాటు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, ఆర్టీసీలో వికలాంగులందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పిండు. మరి ఆర్టీసీలో మా మహిళా సోదరులకు, మా అక్కలకు, మా అమ్మలకు, మా చెల్లెలకు అందరికీ కూడా ఇలా ఉచిత రవాణా సౌకర్యం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీ మేరకు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీ మేరకు ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి ఎందుకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదో ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని కూడా మేము అడుగుతున్నాం, మీరు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, ఆర్టీసీలో మీరు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు, వికలాంగులకు కూడా కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేయించవలసినటువంటి బాధ్యత మంత్రిగా మీ మీద కూడా ఉన్నది. ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య పొన్నం ప్రభాకర్ గారిని మేము కూడా అనేక సార్లు మినిస్టర్ కోర్సు పోయి కూడా విజ్ఞప్తి చేసినాం. ఆర్టీసీలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం వల్ల మా వికలాంగులకు ఉన్నటువంటి సీట్లు కూడా ఇవాళ వికలాంగులకు కేటాయించే పరిస్థితి లేదు. రాష్ట్రంలో మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణం స్వాగతిస్తున్నాం వంద కొంత శాతం మేము, కానీ వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా, వికలాంగుల సీట్లు వికలాంగులకే కేటాయించే విధంగా, వికలాంగులకు ఒక సీటు రెండు సీట్లు కేటాయించేటటువంటి పరిస్థితి కాదు. మినిమం ఒక ఐదారు సీట్లు వికలాంగులకు అదనంగా సీట్లను కూడా కేటాయించి వికలాంగులు ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సమస్యలతో తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం అల్లాడిపోతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అందుకనే కొడంగల్ కోటను, రేవంత్ రెడ్డి గారి కొడంగల్ కోటను బద్దలు కొట్టే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండబోతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలను అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి గారి మీద ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమం చేసేటటువంటి రైట్స్ మాకు ఉన్నాయి కాబట్టి మరి ఆ దాన్ని ఉపయోగించుకొని రాజ్యాంగబద్ధంగా మా యొక్క హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, మరి మేము ఇంకొక ప్రధానమైనటువంటి అంశం కూడా, మా డిమాండ్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నాం. మేము కుల కులగణన, కుల సర్వే చేస్తున్నాం. సర్వే సంగతి ఏందో కూడా ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులు అందరికీ కూడా అర్థమైంది. ఆ సర్వే దేనికోసం చేస్తున్నాడు? మరి బీసీ రిజర్వేషన్లు సర్వే ప్రాతిపదికన పెంచి బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తూ మేము స్వాగతిస్తాం. కానీ అట్టడుగు నుండి డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల అంశాన్ని కూడా, వికలాంగుల ఎజెండాను కూడా మరి పంచాయతీ ఎన్నికల్లో గుర్తించాలి. ఈ సమగ్ర సర్వే ఏదైతే కుల సర్వే అని చెప్పి చేస్తున్నారో మీరు, మరి ఆ కుల సర్వేలో ఖచ్చితంగా వికలాంగుల జనాభాను కూడా మరి లెక్కించి పూర్తి స్థాయిలో వికలాంగులకు సంబంధించినటువంటి జనాభాను లెక్కించి జనాభా ప్రాతిపదికన వికలాంగులకు కూడా పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున మా యొక్క ఉద్యమ కార్యాచరణను తీసుకునేందుకు హన్మకొండ కేంద్రంగా, హన్మకొండ జిల్లా కేంద్రంగా మరి ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని జిల్లా శ్రేణులకు, అన్ని మండల శ్రేణులకు, రాష్ట్ర నాయకత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైనప్పటికీ కూడా హక్కులు, ఆత్మగౌరవం సాధించుకునేందుకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మా యొక్క పోరాటాలను ఉధృతం చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, బీవీహెచ్పీఎస్ బీవీహెచ్పీఎస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.